HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం చిలుకోడు గ్రామంలో ఫెర్టిలైజర్స్ షాపులను మరిపెడ డివిజన్ ఏడి విజయ్ చంద్ర తనిఖీ చేశారు. ఎలక్ట్రో ఎండోఫిల్ పురుగుల మందులు నకిలీ అంటూ రైతులు ఇటీవలే ఆందోళన చేయడంతో ఎలక్ట్రో ఎండోఫిల్ పురుగుల మందు సంబంధించిన బిల్లు రికార్డులు ఏడి విజయ్ చంద్ర పరిశీలించారు. ఈ సందర్భంగా ఏడి విజయ్ చంద్ర మాట్లాడుతూ ఎలక్ట్రో ఎండోఫిల్ కంపెనీకి సంబంధించిన రికార్డులు కృష్ణా ట్రేడర్స్ ఫెర్టిలైజర్ షాప్లో పరిశీలించామని, బిల్లులో ఎలాంటి తేడా లేదు అన్నారు. మందును ల్యాబ్కు పంపించామని, ల్యాబ్ రిపోర్టు ఆధారంగా నకిలీ మందు అని తేలితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు.
చేశారు. దాన్ని శాంపిల్ తీసి పంపిస్తున్నాము. ఇది కూడా యాక్చువల్లీ ఆన్ పేపర్ అయితే కంపెనీ చేసిన ప్రోడక్ట్, బట్ అది ఎంతవరకు ఇది అనేది మనకి రిజల్ట్ ల్యాబ్ నుంచి వస్తే ల్యాబ్లో ఏమన్నా చేసినప్పుడు నిజంగా ఫాల్ట్ వస్తే కేసు ఫైల్ చేస్తాం. ఇండోఫిల్కి సంబంధించిన కంపెనీ మనకు అన్ని కూడా బిల్స్ అనేది వెరిఫై చేయడం జరిగింది. దీనికి సంబంధించిన స్టాక్ మనకు మహబూబాబాద్ నుంచి రావడం జరిగింది. సో కంపెనీ పరంగా అయితే బిల్స్ అన్ని కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మనకు శాంపిల్ కూడా తీసి మనం ఇప్పుడు ల్యాబ్కి పంపించడం జరుగుతుంది. ల్యాబ్లో ఏమన్నా మనకు అందులో ఏమన్నా తేడా వస్తే కంపెనీ మీద, డీలర్ మీద కేసులు అనేది ఫైల్ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతానికి
ఓపెన్ చేసుకోవచ్చు. ఆ స్టాక్ ఒకటి స్టాక్ చెల్లిస్తాము, దానికి సంబంధించింది. రిజల్ట్ వచ్చినాక అమ్ముకుంటారు. సో మిగతా అన్ని కూడా ఆయన సేల్ చేసుకుంటారు. కల్తీ అని ల్యాబ్ నుంచి వచ్చినాక మాత్రమే అది అని చెప్పగలుగుతాం. ఎందుకంటే బిల్లు పరంగా చూస్తే అది ఇండోఫిల్ కంపెనీ మంచి కంపెనీ. అది బిల్లు పరంగా చూస్తే ఎట్లాంటి ఇబ్బంది లేదు. ఒరిజినల్ కంపెనీ నుంచి వచ్చిన ప్రోడక్ట్ అది. సో మన శాంపిల్ మనకు ల్యాబ్లో పోయినప్పుడే అందులో ఉన్నది ఇంగ్రీడియంట్ అనేది తెలుస్తుంది అనమాట. ఏ మాత్రం కొంచెం తేడా ఉన్నా కూడా అది మనకు ల్యాబ్ నుంచి బయటకు వస్తుంది అది. సో అప్పుడు కనుక ల్యాబ్ నుంచి మనకి ఏమన్నా తేడా వస్తే డైరెక్ట్ కంపెనీ మీద, సంబంధిత డీలర్ మీద అనేది తప్పనిసరిగా కేసులు అనేది ఫైల్ చేయడం జరుగుతుంది. ఇదంటే ఇది చట్టపరంగా చర్యలు ఉంటాయి. దాని మీద అది కోర్టులో కేసు వేస్తాము. నిజంగా అది కల్తీ అని తేలితే వాళ్ళకు జైలు శిక్ష కూడా ఉంటుంది అనమాట. సో మనం ముందుగానే కల్తీ అని మనం అనేది చెప్పకూడదు. ల్యాబ్ నుంచి వచ్చినప్పుడు అది ఫైనల్ రిపోర్ట్ అవుతుంది.
Okay sir.